ముంబైలో తన మొదటి షోరూమ్ కోసం ఒప్పందాన్ని ఖరారు చేయడంతో టెస్లా భారతదేశంలో ప్రారంభించేందుకు సన్నాహాలు ప్రారంభించింది. వేగంగా అభివృద్ధి చెందుతున్న భారతీయ మార్కెట్లోకి ప్రవేశించడానికి సిద్ధమవుతుంది. ఇది కంపెనీకి ఒక ముఖ్యమైన అడుగు. ఇటీవలి మీడియా నివేదికల ప్రకారం టెస్లా ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో 4,000 చదరపు అడుగుల వాణిజ్య సముదాయాన్ని బుక్ చేసుకుంది. ఈ ఫ్లాగ్షిప్ షోరూమ్ టెస్లా తాజా ఎలక్ట్రిక్ మోడళ్లను ప్రదర్శిస్తుంది. టెస్లా నెలవారీ అద్దెను దాదాపు 35 లక్షల రూపాయలు, అంటే చదరపు అడుగుకు 900 రూపాయలు, 5 సంవత్సరాల పాటు లీజు ఒప్పందం చేసుకుంది. టెస్లా ఇప్పటికే ఢిల్లీలోని ఏరో సిటీ కాంప్లెక్స్లో రెండవ షోరూంను ప్రారంభించాలని యోచిస్తోంది. టెస్లా భారతదేశంలో తన ఉనికిని విస్తరించాలని ప్రణాళికలను రచిస్తుంది. టెస్లా తన మొదటి షోరూంను ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో ప్రారంభించేందుకు కార్యాచరణ రూపొందిస్తుంది. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో ఇదొకటి. దీంతో పాటు టెస్లా ఢిల్లీలోని ఏరో సిటీలో తన షోరూంను కూడా ప్రారంభించాలని యోచిస్తోంది. భారతదేశంలోకి టెస్లా ప్రవేశం ఎలక్ట్రిక్ వాహన మార్కెట్లో పోటీని పెంచడమే కాకుండా భారతదేశ ఆటోమొబైల్ రంగానికి ఒక కొత్త విప్లవంగా కూడా నిరూపించుకోనుంది. టెస్లా మోడల్స్ భారతదేశంలో ప్రీమియం ఆఫర్లుగా ఉండనున్నాయి. ధరలు దాదాపు 21 లక్షల నుండి ప్రారంభమయ్యే అవకాశం ఉంది.